జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణం. ఈ రామాయణంలో మనం ఈరోజు అయోధ్యకాండ 4వ సర్గలో ఉన్నాము. ఈ 4వ సర్గ విశేషం ఏంటంటే శ్రీరాముడు కౌసల్యమాతను దర్శించుట, ఆమె తన కుమారుని ఆశీర్వదించుట, ఇది సర్గ విశేషం అనమాట. ఎప్పుడైతే రాముడికి హితబోధ చేశాడో రాజ్యపాలన ఎలా చేయాలో దశరథుడు, ఆ తర్వాత రాముడు తన యొక్క భవనానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత జరిగింది ఏంటంటే మళ్ళీ ఎమ్మటే తన రథసారథి ద్వారా దశరథుడు రాముడిని మళ్ళీ నేను చూడాలి, తీసుకురండి నా దగ్గరికి అని చెప్పని కబురు పంపించారు. ఎప్పుడైతే ఈ విధంగా కబురు వెళ్ళిందో ఈ రాముడికి చిన్న అనుమానం వస్తుంది అనమాట. ఎందుకు మళ్ళీ వచ్చారు అంటే ఇప్పుడే కదా తండ్రి గారు తను కలిసింది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ పిలిపించారు అని సుమంతుని అడుగుతాడు మంత్రిని. ఏదన్నా ఈ యొక్క ఏర్పాట్లు ఏమైనా ఆగిపోయినాయా, లేదు ఆలోచన ఏమైనా మారిందా, ఎందుకు పిలిచినట్టు తండ్రి గారు అంటే, లేదు మంచిగానే మిమ్మల్ని రమ్మన్నారు, ఏమీ లేవు ఆలోచన అంటే, సరే ఏదున్నా సరే తండ్రి గారు పిలిచారు కాబట్టి బయలుదేరి వెళ్దామని అప్పటికప్పుడు బయలుదేరి మళ్ళీ దశరథుడి భవనానికి చేరుకున్నాడు రాముడు. ఎప్పుడైతే రాముడు మళ్ళీ తిరిగి వచ్చాడో ఆయన చూస్తూ చాలా ఆనందపడుతూ ముచ్చటపడుతూ రాముడు చూసి చెప్తున్నాడు అనమాట, నీకు రేపు పుష్యమి నక్షత్రం తప్పనిసరిగా నేను నిన్ను పట్టాభిషిక్తుని చెయ్యాలి అంటే తనకేదో ఒక ఆలోచన వచ్చేసింది, అనుమానం వచ్చింది. చెప్తూ ఇంకేం చెప్తున్నాడు, నేను ఎన్ని యజ్ఞాలు, నాకు వయసు మీరింది, దాంతోపాటుగా నేను చేయాల్సినటువంటి యజ్ఞ యాగాదులు, అశ్వమేధ యాగాలు, జ్యోతిష్ఠోమాలు అన్నీ చేయాల్సిన నా జీవితంలో ఈ 60,000 సంవత్సరాల్లో నేను చేయాల్సిన మొత్తం చేసేసాను. అలాగే ఇంకేం చేశాను అంటున్నాడు, దేవరుణము, ఋషి రుణము, పితృరుణము, విప్ర రుణము, ఆత్మ రుణము, రుణ పంచకం అనేది కూడా తీర్చుకున్నాను. నాకు ఏ రుణము లేదు, నాకున్న మిగిలింది ఒక్కటే ఏంటంటే నిన్ను నేను పట్టాభిషిక్తునిగా చూడాలి అని ఒక రుణం మిగిలింది. ఎందుకంటే నాకు కొన్ని అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే జ్యోతిశాస్త్రం ప్రకారం అంటే ఏంది, అప్పటికే మనకి జ్యోతిశాస్త్రాలు కూడా ఉన్నాయి, మనకి అన్నీ ఉన్నాయి. అంటే ఇది పురాతన మనకి ఆదికావ్యం, ఆదికావ్యం అంటే మనం అన్నీ నమ్మాల్సిందే. కాబట్టి జ్యోతిశాస్త్రం ప్రకారము ఏం చెబుతున్నాడు, నాకు కుజుడు, సూర్యుడు, రాహువు, సూర్యుడు, కుజుడు, రాహు ఈ ముగ్గురు కూడా ఒకే రాశిలో చేరున్నారు. దానివల్ల ఆ రాజు మరణించటమా, దేశం విపత్తు పాలవటమా? కాబట్టి నాకు కలిగే ఒక దుష్ఫలితాలు, ఎందుకంటే కలలు కనిపిస్తున్నాయి, దుస్వప్నాలు కనిపిస్తున్నాయి, కాబట్టి నాకు ఇది ఒక అనుమానంగా ఉంది. అందుకని ఏంటంటే నీకు రేపొద్దున పట్టాభిషిక్తుడిగా నిన్ను నేను చూడాలని తన యొక్క బాధని వెలిబుచ్చాడు. పుచ్చి సరే నువ్వు అంతఃపురానికి వెళ్ళిపో అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఈయన ఏం చేశారు, శ్రీరాముడు మళ్ళీ బయలుదేరి కౌశల్యాదేవి తన తల్లి యొక్క అంతఃపురానికి వచ్చాడు, ఆమె దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి. ఎప్పుడైతే వచ్చాడో తల్లి కూడా, తల్లి దగ్గర అక్కడికే తల్లి దగ్గరికి లక్ష్మణుడు, లక్ష్మణుడు యొక్క తల్లి సుమిత్రాదేవి, సీతాదేవి అమ్మవారు కూడా వచ్చినారు. మొత్తం ముగ్గురు ఉన్నారు అక్కడ. ఎప్పుడైతే వాళ్ళు వచ్చారో ఈమెం చేస్తుంది, కౌశల్యాదేవి తల్లి ఏం చేస్తుంది, శ్రీమన్నారాయణని ధ్యానిస్తుంది ఆ మనసులో. ఎందుకంటే ఈ పట్టాభిషిక్తం జరగాలి, సవ్యంగా జరగాలని భగవంతుని స్మరిస్తుంది. ఎప్పుడైతే తను వచ్చాడో, రాముడు వచ్చాడో, రాముడు అమ్మ తన తల్లికి పాదవందనం చేశాడు. ఆమె కూడా ఆశీర్వచనం ఇచ్చింది. ఇచ్చి మీరు అన్నీ కూడా ఎలా ఉండాలి అంటే వ్రతదీక్ష ఎలా చేయాలని చెప్పడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నమాట. చేసి తను ఎలా ఉండాలని తెలియజేస్తూ తన కొడుకుని ముందుగా తన యొక్క రాముడిని, శ్రీరాముడిని ఆశీర్వదిస్తుంది. ఎప్పుడైతే ఈ విధంగా జరుగుతున్న టైంలో శ్రీరాముడు ఏం చెప్తున్నాడు, శ్రీరాముడు లక్ష్మణుడికి ఏం చెప్తున్నాడంటే, లక్ష్మణుడు కూడా వచ్చినాడు అక్కడికి, సుమిత్రాదేవి వచ్చింది. ఇక లక్ష్మణుడికి ఒక గొప్ప విషయం చెప్తున్నాడు. ఓ లక్ష్మణ, నువ్వు నా బహిప్రాణము, కావున ఈ కోసల రాజ్యము నిన్ను చేరినట్లే, నాకు వస్తే మీకు చేరినట్లే. అంటే సొంత తన తమ్ముడికి చెప్తున్నమాట, మీకు చేరినట్లే. కాబట్టి నువ్వు ఏమి ఏమి కోరుకుంటావో, సకల భోగాలు ఏం కావాలో, రత్నాలు, వస్త్రాలు ఏం కావాలో అవి తీసుకో. కాబట్టి ఈ విధంగా నువ్వు అనుభవించు అని లక్ష్మణుడికి చెప్తున్నమాట రాముడు. చెప్తూ ఈ విధంగా ఈ సర్గని ఇంతవరకు పూర్తి చేశారు. ఎందుకంటే ఆశీర్వచనం తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఈ సర్గతో మనకి వాల్మీకి మహర్షి గారు 45 శ్లోకాలతో ఈ సర్గని పూర్తి చేశారన్నమాట. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే అయోధ్యకాండే చతుర్థ సర్గః. జై శ్రీమన్నారాయణ.